హలో అండి, welcome to our channel ismart Radhika. ఇప్పుడు వస్తున్న ఈ క్లిప్పింగ్ నిన్న ఈవినింగ్ అండి. నిన్న ఈవినింగ్ మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ పెట్టి ఇంకా వ్లాగ్ అక్కడితో ఆపేశాను కదా. సో వాడిని చదివించాను. త్రీ టు ఫోర్ అనుకున్నది కాస్త three thirty to four thirty చదువుకున్నాడు. ఆ టైంలో నేనేదో ఫోన్ చూస్తూ ఉంటే ఒక యాడ్ కనిపించింది, మ్యాథమెటిక్స్ ఫ్రీ డెమో క్లాస్ అని యాడ్ కనిపిస్తే దానికి రిజిస్టర్ అయ్యాను. సో వాళ్ళు టైమింగ్స్ అడిగారు, అడిగితే five to six slot okay అని చెప్పాను. వాడికి ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్ స్టార్ట్ అయింది. దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకున్నారు. ఊరికే అట్లా వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు వాళ్ళు చెప్పేది వీడికి ఏమాత్రం అర్థమవుతుంది, క్లాస్ టీచర్స్ కాకుండా క్లాస్ టీచర్స్కి అలవాటు పడిపోయి ఉంటారు కదా, వాళ్ళు కాకుండా ఎవరైనా బయట వాళ్ళు వేరే వాళ్ళు చెప్తే ఎంతవరకు అర్థమవుతుంది ఏంటి అని జస్ట్ ట్రై చేశాను అంతే. ఇంకా ఇదేమో ఈరోజు మార్నింగ్ అండి. మొన్న ఇడ్లీ పిండి దోశ పిండి రెండు ఒకేసారి రుబ్బాను కదండి, అన్ని మిల్లెట్స్ తోటి దోశ పిండి రుబ్బాను కదా. నిన్న టూ డేస్ ఏమో ఇడ్లీ వేసేసాను. సో ఇవాళ దోశ చేద్దామని పిండి చూస్తే చక్కగా పులిసి ఉంది. ముందైతే రైస్ పెట్టుకున్నాను యాజ్ యూజువల్గా. గోధుమ పిండి చూస్తే లేదు, ఒక్కళ్ళకి సరిపడానే ఉంది, మా చిన్నోడికి సరిపడా ఒక రెండు చపాతీలే అవుతాయి. సో అంతవరకు అయితే గోధుమ పిండి రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ దోశ పిండి కూడా కావాల్సినంత పిండి తీసుకుని కన్సిస్టెన్సీ కూడా నేను రెడీ చేసుకున్నాను. ఈ దోశల్లోకి చట్నీ చేస్తున్నా అండి, ఊరికే పల్లీ చట్నీ అని చెప్పి ఇట్లా టొమాటో కొత్తిమీర వేసి చిన్న ఉల్లిగడ్డ ముక్క కూడా వేశాను, పల్లీలు వేసి చట్నీ చేస్తున్నాను. ఇంకా మా చిన్నోడికైతే ఆ దోశ చట్నీ అలాగే చపాతీ ఆవకాయ పెట్టేసి బాక్స్ ఇచ్చేసి వాడిని స్కూల్ బస్ ఎక్కిచ్చేసి ఇదిగోండి మేమిద్దరం రోజు వచ్చినట్టే వాకింగ్కి వచ్చాము. కాస్త లేట్ అయిపోయింది ఈరోజు వాకింగ్కి రావడం, అంటే బస్ లేట్ అయిందనమాట, అందుకని లేట్ అయింది.
వెళ్ళడమే ఇవాళ లేట్ అయిందండి వాకింగ్కి. సెవెన్ ట్వంటీకి వెళ్ళాను, seven forty five seven forty five అయింది. రోజు ట్వంటీ మినిట్స్ టు ఒక్కొక్క రోజు హాఫ్ అన్ అవర్ చేసి వస్తున్నాను. ఇంకా ఈరోజు కొద్దిగా లేట్ అయింది, వంట పని ఉంది. మళ్ళీ కలుద్దాం, బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
ఇంకా ఇక్కడ కూర ప్రిపేర్ చేసుకుంటున్నా అండి తనకి లంచ్ బాక్స్లోకి. ఆలు, టొమాటో, ఈ పుదీనా ఫ్రెష్ పుదీనా అండి, ఇంట్లో బాల్కనీలో చెట్టు వేశాను కదా ఆ పుదీనా.
పోపులో ఏం లేదండి, కొద్దిగా అల్లం వేసుకొని ఇంకా ఈ కట్ చేసుకున్నవన్నీ వేసేస్తున్నాను. అలాగే పన్నీర్ ఉంది, పన్నీర్ ఒకటి డేట్ అయిపోతుంది, అందుకని ఆ పన్నీర్ ముక్కలు కూడా వేసేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసి కలిపి మూత పెట్టేస్తే ఇంకా అదే ఉడుకుతుందిలే అని ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా కుక్కర్లో పెడితే, చిన్న కుక్కర్లో పెట్టేస్తే ఒక విజిల్ రానిస్తే అయిపోయేదేమో, మరీ మ్యాష్ అవుతుందేమోలే అని చెప్పి ఇలా మూకుళ్ళో చేద్దామని చేస్తున్నాను. అయితే ఈ కూర ఎంత నన్ను ఇచ్చేసిందో మీరే చూడండి. అసలు ఏంటి, ఉప్పేసాను కదా చక్కగా ముక్కలు మెత్తగా అయిపోతాయి అయిపోతుంది అనుకున్నాను, కానీ అస్సలు అస్సలు మెత్తగా అవ్వలేదండి. ఒక చుక్క నీళ్లు పోసి చూశాను, అయినా కానీ అసలు మరి ఆలుగడ్డలు తీరో ఏంటో అసలు చాలా టైం తీసుకుంది. ఇంకా నేనైతే ఇక్కడ మా వారికి నాకు దోశలు వేసేస్తున్నాను. చాలా పలచగా వచ్చాయండి. ఎంత పలచగా అంటే మనకి మినపట్టు ఎట్లా వస్తుందో అంత పలచగా వచ్చాయి. మనం ఎంత పలచగా వేయగలిగితే అంత పలచగా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయి, మంచి క్రిస్పీగా చాలా మంచిగా వచ్చాయి. ఇంకా తనకేంటంటే ఈరోజు రైసే పెట్టేశాను. చెప్పాను కదా గోధుమ పిండి లేదు, మా అబ్బాయికి ఒక్కడికే అయ్యాయి చపాతి, అందుకని తనకి రైస్ పెట్టి ఇదిగో ఈ కూర అయితే చేస్తున్నాను. కానీ చాలా తిప్పలు పెట్టేస్తుంది, అస్సలు మెత్తగా అవ్వలేదు ఈ ఆలుగడ్డ. ఏంటో మరి అంటారు కదా, కొత్త ఆలుగడ్డలు అయితే ఉడకవా ఏదో అంటారు, మరి కొత్త ఉడకవో పాత ఉడకవో ఏదో అంటారు, మరి అవో ఏంటో కానీ అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాయండి. ఎంతసేపు అయిందో. పైగా ఆ పన్నీర్ చూసారా, మొత్తము పొడి పొడిగా మ్యాష్ అయిపోయింది, ముక్కలు ముక్కలుగా లేకుండా. ఏంటో ఇవాళ వాళ్ళు ఎలా తింటారో ఏంటో, నేనైతే తినే పని లేదు. చూస్తున్నారా దోశలు ఎంత బాగా వచ్చాయో. చట్నీ కూడా చాలా బాగుంది, కారం కారంగా మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. చిన్న చింతపండు రెక్క కూడా వేసాను అందులో, టొమాటో వేసినా సరే కొద్ది చింతపండు వేసాను. అయితే ఆనియన్ వేసా కదా, అసలు తెలియలేదు, నాకైతే తెలియలేదు ఆనియన్ వేసినట్టుగా. కాకపోతే చేస్తున్నప్పుడు చివర్లో మా వారైతే చూశారు. ఇంక మరి ఇప్పుడు తింటారో లేదో తెలీదు, నేనైతే ముందు తినేస్తున్నా. తను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు, ఆ తర్వాత తనకు వేస్తాను దోశలు. ఇదిగో నేను తిన్నాక కూడా మళ్ళీ కూర దగ్గరికి వచ్చాండి, అదైతే అస్సలు నా మాట వినలేదు. సరే చివరికి ఇంకా కాస్త కారం వేసి కూరనైతే దింపేశాను. మరి ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్.
ఇప్పుడే పని అయ్యి ఫ్రెష్ అయ్యాను నేను. ఈరోజు ఎక్స్ట్రా పని అంటారా, ఎక్స్ట్రా పని ఈరోజు ఏం చేయలేదండి.
ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నాను మా ఫ్రెండ్తో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా శ్రీలక్ష్మితో ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నాను. యాక్చువల్గా ఇవాళ నేను చేయవలసిన ఎక్స్ట్రా పని ఫ్రెష్ అయిన తర్వాత చేసేయాల్సిందే. ఇదిగోండి కన్ను చూసారా, రెడ్గా అయింది, నొప్పి కూడా లేస్తుంది. నిన్న అంతా డస్టింగ్ చేశాను కదా, అది ఎఫెక్ట్ అయిందనమాట. మా వారంటారు డస్టింగ్ చేసేటప్పుడు కూడా అంట గ్లాసెస్ పెట్టుకొని చెయ్యి అని చెప్తారు. కానీ నాకు అట్లా పెట్టుకుంటే ట్రై చేశాను, పెట్టుకుంటే ఏంటో సరిగా చెయ్యనట్టు సరిగా కనిపించినట్టు అట్లా అనిపిస్తుంది. ఆ డస్టింగ్ ఎఫెక్ట్ ఇట్లా కన్నంతా ఎర్రగా నొప్పి లేస్తుంది. ఈరోజు ఎక్స్ట్రా వర్క్ ఏంటంటే దేవుడి గది క్లీన్ చేయాలనుకున్నాను. కిచెన్ అంతా పని అయిపోయింది. ఇవాళ మా అబ్బాయికి అన్నం వండే పని కూడా లేదు. అదిగో కూర ఉదయం చేశాను కదా, అంతా ఆ పన్నీర్ అంతా అట్లా పొడి పొడిగా అయిపోయింది. తర్వాత రైస్ అంతే, పెరుగు మా చిన్నోడికి. ఈరోజు దేవుడి గూడు సర్దుదామని అనుకున్నాను. చాలా రోజులు అయిపోయింది సర్దక. ఇంకా ఇవాళ ఫ్రెష్ అయిన తర్వాత సర్దేద్దాము. క్లీన్ చేయడం మంత్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఆ క్లీనింగ్ ఈరోజు పెట్టుకోవాలని అనుకున్నాను. అందుకని ఫ్రెష్ అయిపోయి ఆ పని చేయాలి కదా. సో ఇప్పుడే అయింది నా పని. అలాగే ఈరోజు ఇదండి, నేను గొల్లల మామిడాడలో పూజకి కట్టాను. శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం అంటే రథసప్తమి ఎప్పుడు అనుకుంటాను, ఏదో పూజ ఉంది అని శ్రీలక్ష్మి చే చెప్పారు. తను కడుతున్నాను అంటే నేను కూడా కట్టాను. ఆ ప్రసాదం వచ్చింది ఉదయం. అంటే శ్రీలక్ష్మి వాళ్ళ హస్బెండ్ అన్నయ్య గారు తెచ్చిచ్చారు. వాళ్ళ అడ్రస్కి పెట్టారనమాట. ఇద్దరు ముగ్గురం కట్టాము, వాళ్ళ అడ్రస్కి పెట్టారు. వచ్చాయట నిన్న, ఈరోజు తీసుకొచ్చి మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చారు మాకు. ఇంకా మా వారు పొద్దునైతే ఆ ప్రసాదం తీసుకొని వెళ్ళారు. నేను ఇంకా ఇప్పుడు తీసుకోవాలి ప్రసాదం. ఇల్లంతా క్లీనింగ్ అది రోజువారీ పనులు అయిపోయాయండి ఎప్పటికప్పుడే. కాకపోతే ఇవాళ కాసేపు ఫోన్ మాట్లాడాను. ఇంక ఇప్పుడు ఈ పని చెయ్యాలి. దేవుడి గది క్లీనింగ్ అంటే నాకు అసలు ఎంత భయమో. యాక్చువల్గా ఈ షీట్ తీసేద్దామని అనుకుంటున్నాను, చూస్తాను తీయగలనా లేదా అని ఒకసారి ట్రై చేస్తాను, చూస్తాను. ఇవాళైతే చెయ్యాలి. వండేసా అండి చిన్నోడికి కూడా అన్నము మా వారి లంచ్ బాక్స్తో కలిపే వండేసాను. మళ్ళీ ఇప్పుడు వాడు ఒక్కడికి వండాలని. ఈరోజు థర్స్డే కదా, థర్స్డే నేను రైస్ తినను, రైస్ అంటే ఇంకా డే అంతా థర్స్డే అంతా రైస్ ఐటమ్స్ తినను. రైట్ రైస్ ఐటమ్స్ తినను కదా అని చెప్పి ఏం తినను అనుకోకండి, అన్ని టిఫిన్స్ అన్నీ ఫుల్గా నడుస్తాయి, జస్ట్ రైస్ తినను అంతే. అందుకని ఇంకా వాడొక్కడికి వండాలి కదా అని చెప్పి పొద్దున లంచ్ బాక్స్తో పాటు వండేశాను. సో ఇప్పుడు లంచ్ I mean rice వండే పని అయితే లేదు. సో ఇప్పుడు దేవుడి గది క్లీన్ చేసేస్తాను. ఎక్కువగా నేను దేవుడి గది క్లీనింగ్ అనేది థర్స్డే రోజే పెట్టుకుంటా అండి. నాకు అదొక ఫీలింగ్ అనమాట. ఏంటంటే హెడ్ బాత్ చేసేసి ఇంకా ఆ రోజు లంచ్ చెయ్యను కాబట్టి ఇట్లాగే పదకొండు పన్నెండింటికి మొదలు పెట్టుకుంటా, మూడో నాలుగో అవుతుంది పూర్తి క్లీనింగ్ అవ్వాలంటే. ఈరోజు అంతా క్లీన్ చేయలేను, మా చిన్నోడు వచ్చే వరకు చేస్తాను అంతే. మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నా ప్రస్తుతానికి క్లీనింగ్ పని అయితే. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను. అట్లా లంచ్ చెయ్యను కదా, తినకుండా చేద్దాము అన్న ఉద్దేశంతో ఎక్కువగా థర్స్డేస్ పెట్టుకుంటాను నేను క్లీనింగ్ అనేది. ఈ టైంకే చేస్తాను. నా పనులన్నీ అయిపోయి ఫ్రెష్ అయ్యి అప్పుడు దేవుడి గది పని మొదలు పెడతాను. సో ఇప్పుడు చేద్దాం.
ఇంకా ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తీసేసండి క్లీనింగ్ పని అయితే మొదలుపెట్టాను. ఆ షీట్ చూపించాను కదా, ముగ్గేసున్న షీట్, ఆ షీట్ అయితే తీసేసి కొత్త షీట్ వేద్దామని అనుకుంటున్నాను. ఇందాక మీరు చూసారు కదా మా వాడు మ్యాథ్స్ క్లాస్ అటెండ్ అయ్యాడని. అదేంటంటే ఊరికే జస్ట్ ట్రై చేద్దామని చేశాను, ఇప్పటి కోసం కాదు. వాడికి ఎయిటీన్త్ వరకు ఫైనల్ ఎగ్జామ్సే ఉన్నాయి. ఆ తర్వాత సమ్మర్లో వాడిని ఏం ఎంగేజ్ చేద్దాము, ఏదైనా ఎంగేజ్ చేద్దామా, వాడు ఏదన్నా గేమ్ నేర్చుకుంటా అంటున్నాడు. లాస్ట్ టైం అయితే బ్యాడ్మింటన్కి జాయిన్ చేశాము, మరి ఈసారి ఏదో రకరకాలు చెప్తున్నాడు. అట్లా ఏదో ఒకటి కాసేపు చదువు కాసేపు ఆటలు ఏదో ఎంగేజ్ చేద్దాము అన్నట్టుగా నేను చూస్తున్నాను అనమాట. అందుకని ఆ క్లాస్ అటెండ్ చేయించాను. చూడాలి చివరికి అందులో జాయిన్ చేద్దామా లేకపోతే ఇంకేదన్నా ఆలోచిద్దామా అని దానికోసం ఆ ట్రయల్స్లో ఉన్నా అండి. టైం వేస్ట్ అవ్వకుండా వీళ్ళు ఎండల్లో తిరగకుండా ఎంతసేపు ఆడతారు, ఇరవై నాలుగు గంటలు ఆడరు కదా. ఎండ ఉంది బయటికి వెళ్ళొద్దు అని అంటాము, ఆ టైంలో కంపల్సరీ ఫోన్లు చూస్తాడు. రోజు మీరు చూ చూస్తున్నారు కదా, ఎక్కువ ఫోన్ చూస్తూ ఉంటాడు. సో దాని నుంచి కొంచెము ఆ ఫోన్ నుంచి వాడిని కొంచెము పక్కకి పెట్టాలి అని చెప్పి ఏదైనా ఎంగేజ్ చేద్దామని ఈవినింగ్స్ ఏదైనా గేమ్లో కానీ అట్లా జాయిన్ అవుతాడేమో చూడాలి. అట్లాగే ఈ క్లాసెస్ కూడా నేను చదివిస్తాను, కానీ ఎవరి పిల్లలు వాళ్ళ పేరెంట్ మాట వినరు కదా, ఎస్పెషల్లీ మదర్ మాట అస్సలు వినరు.
అట్లా అన్నమాట. ఈ సమ్మర్ కోసం ఆలోచిస్తూ ఆ ప్లాన్లో ఉన్నా నేను. ఇంకా నేను ఇక్కడ దేవుడి గుడిలోనేమో అన్ని ఫ్రేమ్స్ తీసేసి ముందైతే డస్టింగ్ చేశాను. చేసి తర్వాత తడి క్లాత్ తోటి ఒకసారి ఈ దీంతో కూడా అన్నమాట, లిక్విడ్ స్ప్రే ఉంటుంది కదా, ముందు దాంతో క్లీన్ చేసుకొని తర్వాత తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకుని ఆరిన తర్వాత అప్పుడు ఈ పేపర్ని స్టిక్ చేస్తున్నాను. ఇది ఎప్పుడో అండి, టూ ఇయర్స్ బ్యాక్ నేను తెప్పించాను. అప్పుడు ఒకసారి స్టిక్ చేసి ఆ ముగ్గులు అవి వేసుకున్నాను. అప్పటి నుంచి ఏం పాడవలేదు. కాకపోతే చూసి చూసి మనకే బోర్ కొట్టడం, అట్లా నూనె లాంటివి అట్లా ఏమన్నా పడడం తప్ప బాగుంది. ఇంకా చాలా రోజుల నుంచి చూసి చూసున్నాం కదా అని చెప్పి జస్ట్ చేంజ్ చేద్దామని అదిగోండి అట్లా చేంజ్ చేశాను. పాతది తీసేసి కొత్తది అంటించాను. ఇంకా దీని మీద ఏమో ముగ్గు ఏమొద్దులే ఇట్లా ప్లెయిన్గా ఉంచుదామా అని అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఇప్పుడు ఏం చెయ్యనండి, మా చిన్నోడు వస్తాడు కదా, వాడు వచ్చిన తర్వాత ఇంకా వాడితోనే టైం స్పెండ్ చేయడం అవుతుంది. వాడికి లంచ్ పెట్టడం, వాడిని చదివించడం అట్లా. మళ్ళీ మా వారు వచ్చాక స్టార్ట్ చేస్తా ఈ పని.
దేవుడి గుడిలో షీట్ వేశాను కదండి, చిన్న షాపింగ్ చేసొద్దాము అంటే దానికి సంబంధించే దేవుడి గుడి సారీ దేవుడి గూడు మేకోవర్కి సంబంధించి చిన్న షాపింగ్ చేసేసి వద్దాము. మా వాడు వచ్చేలోపు వన్ అయింది. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి చిన్న షాపింగ్ చేసొద్దాము. బజార్కి వెళ్ళా కదండి, వెళ్ళేటప్పుడు ఒకటి మర్చిపోయాను, గగుల్స్ పెట్టుకొని వెళ్ళడం మర్చిపోయాను. బయట ఎంత ఎండ, దుమ్ము, అమ్మో చాలా ఉంది. మా ఇంటి ఎదురుగా షాప్ వెళ్ళండి కానీ అయినా సరే మర్చిపోయి వెళ్ళాను. ఇంతకీ నేను వెళ్ళిన పని అయితే ఏమీ అవ్వలేదు. ఇంకా నాకు భయం వేసింది అనమాట, మా చిన్నోడు వస్తాడు అని టెన్షన్ టెన్షన్గా గబగబా గబగబా వచ్చేసాను. ఒకటి ఇదండి, గోధుమ పిండి అయిపోతే మార్నింగ్ అది తీసుకొని వచ్చాను అంతే, మిగిలిన పని ఏమీ కాలేదు. అదిగో మా చిన్నోడిది అనుకుంటున్నా నేనైతే సౌండ్, మరి వాడు వస్తాడనే తొందర తొందరపడి వచ్చాను. చూద్దాం వాడేనో కాదు. అయ్యో మా చిన్నోడు వాటర్ బాటిల్ మర్చిపోయిపోయాడండి. ఇప్పుడు చూస్తున్నా నేను, ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఇగో ఈ వాటర్ బాటిల్ కనిపించింది. ఇంతవరకు రాలేదు వాడు. వాటర్ తాగకుండా ఎట్లా ఉన్నాడో ఏమో. ఎంత పొద్దున్నే లేపి హడావిడి పెట్టి ఏం చేసినా సరే అస్సలు.
వాటర్ బాటిల్ ఏది?
ఇంకా మర్చిపోయా.
మరి మార్నింగ్ చెప్పానా అన్నీ గుర్తుంచుకొని తీసుకెళ్ళాలి అని? చూడు ఎంత బరువు బస్సు, అవి బుక్స్ ఏమో అన్నీ అన్నీ తీసుకెళ్తావు అవసరం లేనివన్నీ, ఇవి మర్చిపోతావు. స్నాక్స్ తిన్నావా? పెట్టినవి ఖతం చేసావా?
వాటర్ ఇస్తావా?
చెప్పు, స్నాక్స్ అయిపోయినాయా లేదా?
అయిపోయినాయి. చాలా నీళ్ళు
చల్లటివే, మార్నింగ్ నింపాము. అట్లనే ఉన్నావా తాగకుండా? స్కూల్లో తాగావా? మెల్లగా తాగు. ఇంకా ఫ్రెష్ అయితే లంచ్ పెడతా. ఇప్పటికే చాలా లేట్ అయింది. వాళ్ళు లేట్ అయింది ఏంటి బస్సు?
ఎంతసేపు లేటు?
Ten minutes.
అటువైపు రోడ్డు ఏంటంటే సిగ్నల్ ఉందిగా, సిగ్నల్ ట్రాఫిక్ బాగా.
సరే ఓకే.
ఎక్కడ దాకా ఇరుక్కున్నామంటే ఇది ఉంటుంది కదా, ఇది కాలేజ్ పోలీస్ స్టేషన్ దగ్గర నిమజ్జనం చేస్తే అక్కడ కాలేజ్ ఉంది కదా, సిఎంఎస్, అక్కడ అక్కడ నుంచి మొత్తం ట్రాఫిక్ కరెక్ట్గా అక్కడ ఆగాం.
సరే ఓకే. ట్రాఫిక్ సరే ఓకే.
ఇక్కడ చిన్నోడి కోసం అన్నం కలుపుతున్నా అండి. వాడు ఇంక ఈ కూర నేను పెట్టాల్సిందే, వాడిని తినమంటే తినడు. కొంచెం గట్టిగా ఉన్నాయి ఆలుగడ్డలు. వాడికి పెట్టిన తర్వాత ఇదిగోండి నేను ఇలాగా సలాడ్ చేసుకుంటున్నాను. కర్డ్ సలాడ్ కట్టామీటాగా ఉంటుందని కొంచెం ఉప్పు, మిరియాల పొడి, కిస్మిస్ వేసి కట్టామిట్టా సలాడ్ చేసుకున్నాను.
ఈరోజు లంచ్ అవర్లోకి సలాడ్ చేసుకున్నా అండి. ఇలాగా థర్స్డే రైస్ తినను అన్నాను కదా, ఇలా రైస్ తిననప్పుడు థర్స్డేస్లో మధ్యాహ్నం ఇంట్లో నేనేం చేసుకోను, కాస్త బద్ధకంతో వదిలేస్తాను. అదే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లా టిఫిన్ అవైలబిలిటీ ఉంటే టిఫిన్ తింటాను. ఇంట్లో కూడా చేసుకొని తినొచ్చు కానీ ఎవరు చేసుకుంటారులే అని బద్ధకం అనమాట. ఇంకో ఇప్పుడే మా చిన్నోడికి లంచ్ పెట్టేయడం అయిపోయింది, టూ థర్టీ అయింది. చాలా బాగుంది. కాకపోతే వాయిస్ కూడా ఇస్తున్నాను వీడియోలో కదా, కరకరమని సౌండ్ డిస్టర్బెన్స్గా బాగుండదని, అంతే తప్ప టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. హెల్త్ వైజ్ కూడా ఇంకా చెప్పడానికి ఏం లేదు కదా, చాలా హెల్దీ. సమ్మర్లో అయితే ఈ కీర ఇంకా మంచిది, పెరుగు కీర.
నిమ్మరసము కాస్త అట్లా వేసుకుంటే కట్టామిట్టాగా బాగుంటుంది. ఎలాగో కిస్మిస్ వేసాను కదా తీయగా, మనం తినగలిగే కూరలు పచ్చివి ఏవైనా వేసుకోవచ్చు అనుకుంటా. నేనైతే ఇలా చేసుకున్నాను. లాస్ట్ టూ వీక్స్ నుంచి కూడా ఇట్లానే చేసుకుంటున్నా, బాగుంది. నీళ్ళ సౌండ్ అవుతుంది మా వాడు ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాడు. స్కూల్ నుంచి రాగానే మళ్ళీ ఒకసారి స్నానం చేస్తాడు. ఈ సమ్మర్లో మా వాళ్ళు మూడు సార్లు స్నానం చేస్తారు. పొద్దున స్కూల్కి వెళ్ళేప్పుడు ఒకసారి, ఇప్పుడు రాగానే మళ్ళీ నైట్. అయితే రాగానే చాలా ఆకలేస్తుంది ఈరోజు, నాకు ఫస్ట్ అన్నం పెట్టే అన్నాడు. నేను కూడా ఆ కూర చేశాను కదా, ఆలు టొమాటో పన్నీర్ వేసి, నేను వాడికి కల్పిస్తే తినడ్లే అని చెప్పి నేనే పెట్టాలి ఎలా అయినా, అందుకని పెట్టేశాను. తిన్నాడు. ఇప్పుడు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇంకా వాడు అలా వెళ్ళాడు కదా, నేను ఈ సలాడ్ చేసుకొని నేను తింటున్నాను. బాగుందండి సలాడ్. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. నచ్చుతుంది, హెల్దీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చడం కన్నా ముందు హెల్దీ కదా. నాకైతే బాగుంది. ఎట్లా ఉంది? బాగుందా? ఓకే.
ఇంకా వాడి లంచ్ తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కాస్త ఆడుకోవడం, అటు ఇటు ఆడుకోవడం ఏముంది, ఫోన్ చూసాడులేండి. ఆ తర్వాత ఇంకా చదువుకునే టైం అయింది అని చెప్పి త్రీ నుంచి నేను పిలుస్తూ ఉంటాను. వాడు తినేసరికే టూ థర్టీ టూ ఫార్టీ అవుతుంది కదా, ఇంకా త్రీ నుంచి పిలుస్తూ ఉంటే త్రీ థర్టీకి వస్తాడు. ఇంకా లోపలికి వచ్చి ఇదిగోండి ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇట్లా చదువుకి కూర్చుంటాడో లేదో మళ్ళీ ఏదో ఒకటి గుర్తుకొస్తుంది. మంచిగా వేడి కొడుతుంది బాగా అది ఇది అని చెప్పి ఏసీ వేసుకొని శుభ్రంగా ఇగో ఇట్లా చేస్తున్నాడు. చదివేది తక్కువ, ఆడేది ఎక్కువ. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి అని అంటే ఇంకా నే ఎంత నేను ఎంతసేపు కూర్చొని ఎంత అరిచినా కానీ వాడు చేయదలుచుకుందే చేస్తాడు. అందుకే ఈ ఫోన్ని ఎట్లా అవాయిడ్ చేయాలో తెలియట్లేదు. ఎంతసేపు అయినా చూస్తూనే ఉంటాడు. దానికోసమనే ఏవైనా సమ్మర్కి ఎట్లా ఎంగేజ్ చేయాలా అని ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నా. ఇంకా ఎనీవే కొంచెము మా పెద్దోడు కూడా వస్తాడు మిడిల్ ఆఫ్ మే అయితే.
అప్పుడు అప్పుడు ఇంకా వాడేదో చూసుకుంటాడు అనుకుంటాం కానీ ఇద్దరు కొట్టుకుంటారు. లేదు అంటే నేను మా పెద్దోడు కొట్టుకుంటాం. అప్పుడు ఇంకా గోల వేరేలా ఉంటుందనుకోండి. ఇగో ఇప్పుడు చూసారా, చదువుకోమని ఏసీ వేసి కూర్చోబెడితే ఇట్లా ఆడుతున్నాడు. ఇది వాడు చేసే పనులండి. ఇది ఈరోజు బ్లాగ్ అండి. Thank you for watching. Please subscribe.